అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు.
శాస్త్రి,
బలవంతం, నాకేదో భయంగా ఉంది.
ఈ బలవంతరావు నీ పక్కనుండగా నీకు భయమెందుకే నా చెమ్మ చెక్క?
అది కాదు బలవంతం, మొన్న నాకు వాంతులు కూడా అయ్యాయి. కొంపదీసి తల్లి నేననుకో.
వాంతులకు తల్లివ్వటానికి లింకు పెట్టుకోక నిన్న నాకు అయ్యాయి నాలుగు వాంతులు. అంత మాత్రాన తల్లి నవ్వుతానా? ఏదో ఆయిల్ ఎక్కువై నాలుగు పెసరట్టు తిన్నాను అంతే, కడుపులో గులాం గులాం అయిపోయింది. అటువంటిది ఏమి మనసులో పెట్టుకోవద్దు. చూడు మంగళ, ఆ లక్ష్మి పీడ వదిలించుకున్నాక నీ మెళ్ళు మూడు ముళ్ళు వేస్తాను, అంతవరకు దిగులు పడకు. పద.
అయ్యా, ఇక్కడ మూడు మూళ్ళు అంటున్నారు, మరి అక్కడ ఆమెకు?
శంకర శాస్త్రి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఏర్పాటు ఉంటుందో. రంగా, ఎంతసేపు అయిందో నువ్వు వచ్చి?
ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆడదాని జీవితంతో నువ్వు ఏ రకంగా ఆడుకుంటున్నావో చెబుతున్నప్పుడు నోర్మయ్, నీ పాపం పండే రోజు వచ్చిందిరా.
రంగా,
ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీ బ్రతుకుని పది మందిలోనూ పెడతాను. పవిత్రమైన తీర్పుని చెప్పిన ఆ పంచాయతీ పెద్దలు నీ పాపిష్టి పనులకు ఏం తీర్పు చెబుతారో, ఏ శిక్ష విధిస్తారో చూస్తాను.
అయ్యా, పంచాయతీలో మీ విషయం, జమీందారు గారు అమ్మాయి విషయం బయటపడితే?
బయట పడదు. రే, కంకిపాడు కాలంలో తేలాలి వాడి శవం.
ఏమిట్రా ఏమిటి నువ్వు అనేది?
అవును, ఆ రంగణ్ణి కొట్టించే ఏర్పాటు చేసేశాని. వాడు వాడి బోడి బండి నా లెక్క ప్రకారం ఈ పాటికి ముక్కలవ్వాలి. వాడు లేవలేని స్థితిలో మంచం పట్టుంటాడు.
రంగా, ఏమిటి ఘోరం? ఎలా జరిగింది?
హనుమంతు, ఇప్పుడు నన్నేమి అడగద్దు.
మన మంచికి దానికి వాడికి మధ్యన కిక్కిరి బిక్కిరి సంబంధం ఉందని పది మంది ముందు బట్టబయలు చేద్దాం. పద.
రంగా, నా వల్లే కదా నీకు ఈ కష్టాలు కన్నీళ్లు. నష్టజాతకురాల్ని నన్ను ప్రేమించి నువ్వు కూడా కష్టజాతకుడు అయ్యావు. నిండు మనసుతో ప్రేమించి నీకు నేనిచ్చిందేమిటి? అశాంతిని ఆవేదనని తప్ప. రంగా, ప్రేమ శాపం అయినప్పుడు, బ్రతుకు భారమైనప్పుడు నా వల్ల నీకు విషాదం తప్పనిసరైనప్పుడు నేను బ్రతకడం అనవసరం రంగా, నేను చావడమే మంచిదనిపిస్తోంది.
లక్ష్మి, ఈ నేల మీద నువ్వున్నావని, ఈ గాలినే నువ్వు పీలుస్తున్నావని, నాకు దూరంగానే నన్ను జీవిస్తున్నావన్న ఆలోచనే నన్ను ఇంతకాలం బ్రతికించి ఉంచుతోంది లక్ష్మి. అలాంటిది నువ్వు లేకపోతే నేను ప్రాణాలతో ఎలా ఉండగలను?
నిజం, పచ్చి నిజం. రేపో మాపో నేను కట్టుకుని కాపురం చేయాలనుకున్న ఆ పిల్ల ఆ రంగడి కొంపకు పరిగెత్తింది. నాతో రండి, మీ కళ్ళారా మీరే చూసి న్యాయం చెప్పండి. వాడు చేసిన తప్పుకి ఆ రంగడిని ఊరి నుంచి వెలేయండి. పదండి పదండి, మీ కళ్ళారా మీరే చూద్దాం.
రంగా, లక్ష్మి, బలవంతరావు జనాల్ని వెంట పెట్టుకుని మిమ్మల్ని అల్లరి పెట్టడానికి వస్తున్నాడు.
అలాగా లక్ష్మి, నువ్వు వెంటనే బయలుదేరు.
రంగా,
వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
రే రంగా, లక్ష్మి రండి బయటికి.
ఏమిటి ఇలా వచ్చావు?
నువ్వు ఇక్కడున్నావేమిటి? లక్ష్మి ఇక్కడ.
ఎక్కడా అని ఇక్కడికొచ్చి అడుగుతావేంటి? లక్ష్మి వాళ్ళింటి దగ్గరే ఉంటుంది.
అబద్ధాల సత్యవతి, నువ్వు అబద్ధం చెప్పే లాభం లేదు, నాకు తెలుసు. లక్ష్మి రంగడి కోసం ఇక్కడ పరిగెత్తుకొచ్చింది.
బలవంతరావు, నీవి తప్పుడు బుద్ధులు కనుక ప్రతి వాళ్ళ గురించి తప్పుగానే ఆలోచిస్తావు.
ఏమయ్యా పెద్ద మనిషి, మమ్మల్ని అందరినీ అర్ధరాత్రి నిద్రలోకి తీసుకొచ్చావు. ఆ లక్ష్మి ఇక్కడ ఎక్కడ ఉంది?
నువ్వేదోదో ఊహించుకుంటే ఎట్టాగయ్యా?
అయ్యో రామా, మీకు ఈ విషయం తెలీదా?
తెలీదే.
ఈ పాడు మనిషికి పీడకల రోగం ఉంది. ఆ అర్ధరాత్రి లేచి అరుస్తాడు, నిద్రలో గెంతుతాడు.
ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలేస్తాడు, పది మందిని నిద్రలేపి కరుస్తాడు.
మీరెందుకయ్యా నిద్ర చెడగొట్టుకుని రావడం? వెళ్ళండి వెళ్ళండి.
సరే పదండ్రా.
ఆగండి, ఈ పెద్ద మనిషి అసలు రంగు రేపు బయటపడబోతుంది. జమీందారు గారి ముందు పంచాయతీ ఉంది, మీరంతా తప్పకుండా రావాలి.
అలాగే పదండ్రా.
పంచాయతీ పంచాయతీ అని ఎవరినరా బెదిరిస్తున్నావు? అసలు ముందుగా నేనే జమీందారు గారి దగ్గరికి వెళ్ళి నీ సంగతి
చెప్పరా, ఆయన నా మీద లెగుస్తాడో లేక నీ మీద కత్తి తీస్తాడో తెలుస్తుంది. వెళ్ళు.